అందరికీ నమస్కారం. నా పేరు కొడమంజి అనిల్. మాది సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామం. ఈరోజు మేము జీవీడీసీ ఆధ్వర్యంలో ఇలా సమావేశం ఆ, ఏర్పరచుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఆ, ఎజెండా ఏంటి అంటే, రాబోయే స్థానిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క ఓటరు కూడా ఆ, తమ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలని, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, మద్యానికి కానీ డబ్బు కానీ ఎటువంటి ప్రలోభకైనా ప్రలోభకైనా లొంగకుండా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఒక మంచి నాయకుని ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధి చెందే ఆ, చెందు ఆ, గ్రామ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలైనా కానీ ఏదైనా కానీ యువతతోటే సాధ్యం అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఈ సమావేశంలో మేము రేపటి నుంచి వివిధ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. అందులో ముఖ్యంగా ప్రతి జీవీడీసీ సభ్యుడు వాళ్ళ వాళ్ళ ఇంటి ముందు ఆ, ఒక ప్లకార్డ్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. అందులో ఆ, ఎవరి అంటే ఓటు ఇచ్చట ఓటు ఆ, కొనబడదు, అమ్మబడదు అనే ఒక నానుడితో మేము ఒక పోస్టర్నైనా అది ప్లకార్డ్ అయినా మేము డిస్ప్లే చేస్తున్నాము రేపటి నుంచి. ఇలాంటి రెవల్యూషన్, ఇలాంటి ఆలోచన విధానం మన రాష్ట్రం అంతా ప్రతి ఒక్క గ్రామంలో యువత ఇదే విధమైన ఆలోచన ధోరణితో ముందుకొస్తే ఖచ్చితంగా మా ప్రజాస్వామ్యాన్ని, నిజమైన ప్రజాస్వామ్యాన్ని మనం ఎన్నుకునే విధంగా ఆ, మనం ఆలోచన విధానాన్ని మనం చేంజ్ చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు మేము గ్రామ పెద్దల సహకారంతో, యువత సహకారంతో ఈరోజు ఇట్టి సమావేశాన్ని ఆ, నిర్వహించుకోవడం జరిగింది. Thank you.
Bhoja Anil Kumar, మాది ఉస్- సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామం. ఈరోజు మా గ్రామంలో మా యువత, పెద్దలు, ఉద్యోగులు అందరం కలిసి G V D C Gandhinagar village development committee ఆధ్వర్యంలో రాబోయే స్థానిక ఎన్నికల ఆ, నేపథ్యంలో మేము రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క ఎన్నికలు నిర్వహించాలని ఆ, నిర్వహించాలని నిర్ణయించుకొని ఇలా ఈ ఎన్ని రాబోయే ఎన్నికల్లో ఎలాంటి మద్యం కానీ డబ్బులకు కానీ ఎలాంటి ప్రభ ప్రలోభాలకు లొంగకుండా మా యొక్క గాంధీనగర్ యువతను అలాగే పెద్దలను అందరినీ ఆ, డబ్బులు తీసుకోకుండా, మద్యానికి అమ్ముడుపోకుండా ఎలక్షన్లు జరపాలని నిర్ణయిస్తూ ఈరోజు నిర్ణయించడం జరిగింది. అలాగే ఇలా ఈ ఈ మా గాంధీనగర్ తీసుకున్న నిర్ణయం రా టోటల్ రాష్ట్రంలోనే ఒక రెవల్యూషన్ కావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ మీడియా మిత్రులకు మేము తెలియజేసేది ఏమనగా, దీన్ని స్ప్రెడ్ చేసి రాష్ట్రమంతా ఇదే విధంగా జరగాలని కోరుకుంటున్నాం మేము. మళ్ళీ నేను ఎంపసైజ్ చేసేది ఏంటంటే, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మద్యానికి కానీ డబ్బులకు కానీ ప్రలోభాలు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఎన్నికలను ఆ, మేము జరుపుతామని కోరుకుంటున్నాం.